నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మార్కెట్ యార్డ్ నందు పనిచేస్తున్న హమాలీలకు లైసెన్స్ గుర్తింపు కార్డులు, పనిముట్లు అందించాలి. ఐఎఫ్టియు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ నందు పనిచేస్తున్న హమాలీలకు లైసెన్స్ గుర్తింపు కార్డులు, పనిముట్లు అందజేయాలని ఐఎఫ్టియు జిల్లా నాయకులు ఎస్ బాలరాజు డిమాండ్ చేశారు. ఆ మేరకు స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని మార్కెట్ యార్డ్ అధికారిక వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా నాయకులు ఎస్ బాలరాజు మాట్లాడుతూ వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు కమిషన్ ఏజెంట్లు దగ్గర పనిచేస్తున్న హమాలీలందరికీ లైసెన్స్ గుర్తింపు కార్డులు, పనిముట్లు యాజమాన్యం వారి అందించాలని డిమాండ్ చేశారు. మార్కెట్ యార్డ్ నందు పనిచేస్తున్న స్త్రీ, పురుషుల హమాలీలకు సంవత్సరానికి 2 జతల యూనిఫామ్ బట్టలతో పాటు ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాడ్యుటీ సదుపాయాలు కూడా కల్పించాలని కోరారు. పై తెలిపిన డిమాండ్లను కమిషన్ ఏజెంట్లు యాజమాన్యాలతో కలిసి మార్కెట్ యార్డ్ అధికారులు కృషి చేయాలని, హమాలీలకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సత్యన్న, ఐఎఫ్టియు నాయకులు బాబు, పివైఎల్ నాయకులు రాజు, ఐఎఫ్టియు నాయకులు చిన్న హనుమన్న, ఉపేంద్ర, ఆనంద్, రాముడు, రామాంజనేయులు, నాగరాజు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళను చూసుకునే బాధ్యత కమిషన్ ఏజెంట్ల పైన ఉంటుందని కూడా మేము
వ్యవసాయం మార్కెట్లో పనిచేసే ప్రతి హమాలికి ఖచ్చితంగా వాళ్ళకి ఆరోగ్య భద్రత, వాళ్ళకి అనేక రకాలుగా భద్రత ఉంటేనే కానీ పనిచేస్తారు. అప్పట్లోనే కూడా వారికి మార్కెట్ యార్డ్లో పనిచేసే హమాలీలకి 2 జతలు యూనిఫామ్ ఇచ్చేవాళ్ళు. దాంతోపాటు వాళ్ళకి పండగ జాతర వచ్చిందనికే అడ్వాన్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలాంటివి ఏమి లేకుండా కమిషన్ ఏజెంట్లు అందరూ ఏకమై కలిసి హమాలీలకు చాలా వాళ్ళ నిర్లక్ష్యం వహించి వాళ్ళని చాలా చిన్నచూపు చూడడం జరుగుతుంది. అది విడినాడి ఖచ్చితంగా కమిషన్ ఏజెంట్లు వాళ్ళు ఖచ్చితంగా పండగ అడ్వాన్స్ ఇవ్వాలా, 2 జతల బట్టలు ఇవ్వాలి, అన్ని రకాలుగా సౌకర్యం హమాలీకి కల్పించాలి. కల్పించలేని పక్షంలో పెద్ద ఎత్తున మేము
వ్యవసాయ మార్కెట్ సెక్రటరీ గారికి వినతి పత్రం ఇచ్చినాం. ఇక్కడున్న కార్మికులు చాలామంది వందల కొద్ది కార్మికులు ఉన్నారు. ఆ కార్మికులకి ఒకవేళ ఆప్తి గీప్తి వస్తే ఇక్కడ స్థానికంగా యజమాని దానికి సంబంధించిన ఖర్చు ఏమవుతుందో మొత్తం ఖర్చు యజమానిదే ఉండదు. మరి కావాలంటే ఇక్కడ కార్మికులకి సంవత్సరానికి పిఎఫ్, ఫండ్, గ్రాట్యుటీ ఇవ్వాలి, అట్లే యూనిఫామ్ కూడా ఇవ్వాలని మేము కోరుతున్నాము. అట్లే IFT CPML party no democracy party మేము తెలియజేస్తున్నాము. అట్లే ప్రతి ఒక్క కార్మికునికి కార్మిక ఈఎస్ఐ కార్డు ఖచ్చితంగా ఉండాలని మేము కోరుతున్నాము.